హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. So ఇవాళ వీడియోలో నేను మీకు US లో మేము హోలీ ఇంకా ఉగాది ఎలా జరుపుకున్నామో చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఉగాది రోజు, అంటే సాటర్డే రోజే అనమాట. బేసికల్లీ మేము ఏం చేసామంటే ఆ రోజు గుడి కోసం ఫండ్స్ కలెక్ట్ చేస్తూ ఇలా ఒక ఫుడ్ స్టాల్స్ అంతా పెట్టామన్నమాట. ఈ ఫుడ్ స్టాల్స్లో ఫుడ్ కొనుక్కునే అమౌంట్ అంతా కూడా గుడికి వెళ్ళిపోతుంది అనమాట, గుడి డెవలప్మెంట్ కోసం. సో దానికోసం మేము కూడా హ్యాపీగా పార్టిసిపేట్ చేసాము. సో ఆ రోజు ఫుడ్ స్టాల్స్, హోలీ ఆడుకోవడము చాలా ఫన్ ఉండింది. సో డే అంతా అదే అక్కడే బిజీ బిజీగా మేము స్పెండ్ చేసాము. ఫుడ్ స్టాల్స్లో మంచిగా వాళ్ళు మిర్చి, భేల్పూరి, పావు బాజీ, మళ్ళీ మసాలా వడ, దోశ, కంప్లీట్గా ఒక థాలీ ఇలా అన్నీ ఏర్పాటు చేసి అన్ని ప్రైజెస్ అన్నీ మేము ముందే ఒక 1 వీక్ ముందు నుంచే గ్రూప్లలో అక్కడిక్కడ పెట్టేస్తే ఇంకా ఆ రోజు జనాలందరూ అక్కడికి వచ్చి ఫుడ్ తినడం, ఆ ఫుడ్కి వచ్చిన అమౌంట్ అంతా కూడా మేము టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఇవ్వడం జరిగింది. అండ్ అదే కాకుండా పిల్లలకి మొత్తం ఫన్ ఉండడానికి హోలీ కూడా ఆడించారనమాట. సో హోలీ అయిపోయి 2-3 వీక్స్ అవుతున్నా కూడా ఆ రోజు హోలీ సెలబ్రేషన్స్ కూడా పెట్టారు. బేసిక్గా ఇది ఏంటంటే టెంపుల్ యాన్యువల్ సెలబ్రేషన్ అనమాట. సో చాలా మంచిగా అందరూ పార్టిసిపేట్ చేశారు ఇందులో. సో మెహందీ కూడా పెట్టారు ఇక్కడ. సో నాకైతే అంటే ఎక్కడ US లో ఉంటున్న ఫీలింగ్ లేకుండా అందరూ మన వాళ్ళతో మంచిగా మేము సెలబ్రేట్ చేసుకుంటున్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో చాలా చాలా మంచిగా అనిపించింది ఈ ఇయర్ నాకు ఈ సెలబ్రేషన్స్ అంతా ఇక్కడ చేసుకోవడం. అండ్ ఇది మొత్తం ఈరోజు కంప్లీట్గా మేము హోలీ సెలబ్రేషన్స్ లాగే మేము అనుకొని పార్టిసిపేట్ చేసాము. ఇదే కాకుండా నెక్స్ట్ డే ఉగాది కోసం కూడా మళ్ళీ మేము ప్రిపరేషన్స్ చేసుకోవాల్సింది ఉండే అనమాట. సో ఉగాదికి పెద్దగా ఏమీ లేదు, టెంపుల్లో యాన్యువల్ సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా. సో పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడము, సింగింగ్ కాంపిటీషన్, డాన్సింగ్, డ్రామాలు ఇలాంటివన్నీ, స్కిట్స్ ఇలాంటివన్నీ చేశారనమాట. సో మేము కొంచెం లేట్గా వెళ్ళాల్సి వచ్చింది ఆ రోజు పండగ కాబట్టి. ఇంట్లో కూడా నేను పూజ, భక్షాలు, మళ్ళీ జనరల్గా అన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయి కొంచెం లేట్గానే వెళ్ళాను. సో నేను వెళ్ళినంత వరకు అన్నీ అప్పటికే ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాయి అనమాట. సో లాస్ట్ ఒక స్కిట్ మాత్రం ఉంటే అది మాత్రమే నేను కొంచెం కొంచెం వీడియో తీయగలిగాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా నా ఫ్రెండ్సే. ఇక్కడ మన వాళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్ లోపల ఎంత ఉన్నా, ఇండియాని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా, వీళ్ళతో ఉన్నప్పుడే అన్నీ మర్చిపోయి హ్యాపీగా గడిపేస్తూ ఉంటాం అనమాట టైము. సో నేను ఇదంతా రాగా పెట్టాను, వెనకాలంతా మీకు నాయిస్లు అవన్నీ వినిపిస్తూ ఉంటాయి కదా. సో జస్ట్ మీకు ఆ ఫన్ ఉండాలి, చూస్తూ ఉంటారు కదా అన్నట్టు పెట్టాను అనమాట. చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా. చూడండి మా ఆయన వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా హోలీ పెడుతున్నాడు. సో మేము హోలీ రోజు యాక్చువల్లీ సెలబ్రేట్ చేసుకోలేదు, ఆ రోజు వర్కింగ్ డే ఉండడం వల్ల అలా మాకు. సో ఇది ఒక వీకెండ్ అనమాట. సో అందుకని పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేశారు. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయి మంచిగా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఇంకా ఉగాది రోజు టెంపుల్కి వచ్చేసామన్నమాట. సో టెంపుల్కి చెప్పాను కదా లేట్గా వచ్చేసరికి అంత ప్రోగ్రామ్స్ అన్ని ఎక్కడక్కడ అయిపోయాయి. కాకపోతే ఈ స్కిట్ మాత్రం నేను కవర్ చేయగలిగాను. పిల్లలు ఎంత బాగా రెడీ అయ్యారో, US లో పుట్టి పెరిగిన పిల్లలైనా కూడా వాళ్ళ లాంగ్వేజ్ అదంతా తెలుగులోనే కంప్లీట్గా దాన్ని ట్రాన్స్లేట్ చేసి ముందు రికార్డింగ్ చేసి ప్రాక్టీస్లు చేసి ఆ డ్రెస్లు అవన్నీ వేసుకొని చాలా బాగా చేశారు. చూడండి, మీకు ఒకవేళ ఇన్కేస్ వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, వాళ్ళ మాటలు వినండి ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడి డైలాగ్స్ చెప్పారు.
చూసి ఆలోచించుటే. శివపార్వతుల కళ్యాణం లోక కళ్యాణానికి నాంది.
సరిపోయింది డైలాగు.
చింతించవలదు.
కాదు, వీళ్ళు ఇది వీళ్ళ ఓన్ డైలాగ్లా?
ప్రాక్టీస్ చేసినప్పుడు రికార్డ్ చేసింది. ఇప్పుడు జస్ట్.
ఎంత బాగా చేసిందో ఈ అమ్మాయి డ్యాన్స్ కూడా. బాగా ప్రాక్టీస్ చేశారు. అటు స్కూల్కి వెళ్తూ ఇటు అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడం, ఈ కల్చరల్ యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారన్నమాట. పేరెంట్స్ ఇక్కడ బాగా ఎంకరేజ్ చేస్తారు, ఎందుకంటే మన ట్రెడిషన్ మనవి అంతా తెలియాలి పిల్లలకని చెప్పేసి అనమాట. చాలా బాగా చేశారు. చూడండి ఎంత బాగా ఉన్నారో పిల్లలంతా. సో వీళ్ళలా చేసినందుకు వీళ్ళకి సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారనమాట. సో బేసికల్లీ టెంపుల్లో ఆ రోజు మొత్తం సింగింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ ఉండే, డ్యాన్స్ కాంపిటీషన్స్, వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇచ్చారు. సర్టిఫికెట్స్ ఇచ్చి ఎంకరేజ్ కూడా చేశారనమాట. సో వీళ్ళిద్దరే మెయిన్గా దీనికి కొరియోగ్రఫీ అండ్ then వాళ్ళని రెడీ చేయడం అదంతా అనమాట. సో టెంపుల్లో ఆ రోజు ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు పార్టిసిపేట్ చేసి. మేము చాలా లేట్గా వెళ్ళాం, అందుకే కొంతమందే కనబడుతున్నారు మీకు ఇక్కడ. చాలామంది, చాలా ఒక 100-150 మెంబర్స్ వరకు వచ్చారు. పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని మంచిగా ఎంకరేజ్ చేసి పార్టిసిపేట్ చేయించారనమాట. సో ఏమో మా వాడు కూడా పెద్దగా అయిన తర్వాత నేను ఇలాగే ఎంకరేజ్ చేస్తానేమో, వాడి ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని. ఇంట్రెస్ట్ అని కాదు, మనం కొంచెం ఎంకరేజ్ చేసి పుష్ చేయాలి, అంతే పిల్లలకి కావాల్సింది. సో ఇలా ఈ యాక్టివిటీస్ అంతా అయిపోయిన తర్వాత బాగానే ఉన్నాం ఓపిక్గా, ఒక 4-5 అవర్స్ కూర్చున్నాం మేము. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము ఇంకా ప్రసాదాలు అవన్నీ తీసేసుకున్నాము. సో ప్రసాదం కౌంటర్ దగ్గర కూడా మేము కొంచెం టైం తీసుకొని వచ్చిన వాళ్ళకి మేమే ప్రసాదం పెట్టడం ఇలాంటివి కూడా ఆ రోజు చేసామన్నమాట. నాకైతే ఈ ఉగాది సెలబ్రేషన్స్, హోలీ సెలబ్రేషన్స్ చాలా చాలా హ్యాపీగా అనిపించాయి. ఎవ్రీ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఇంకా బెటర్గా చేశారు. సో ఇది వచ్చేసి ప్రసాదం దగ్గర. ఆ రోజు ప్రసాదాలు ఎక్కువ లేవు, ఓన్లీ హల్వా ఉండింది. ఆ చెక్కలేవో మేము సేల్ చేస్తూ ఉన్నామన్నమాట. సో గుళ్ళో చెక్కలు అంటే మన ఇండియన్ స్నాక్స్ సేల్ ఉంటాయన్నమాట. సో జస్ట్ మేము అక్కడ నించొని అలా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండే అనమాట. సో అప్పుడప్పుడు అలా వాలంటీర్స్గా మేము చేస్తూ ఉంటాము గుళ్ళో. సో ఇదంతా నేను ఇక్కడ పైన ఈ వర్క్స్తో బిజీ బిజీగా ఉంటే మా చిన్నోడు కింద పైన ఉండలేక పైన ఎగురుతున్నాడు, దుంకుతున్నాడు అని చెప్పేసి కిందికి తీసుకెళ్తే కింద హ్యాపీగా వాడు వాడికి నచ్చినట్టు ఆడుకుంటూ ఉన్నాడు.
3, 2, 1, go.
సో మేము ఎలా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము, ఎలా అందరినీ అక్కడ పేరెంట్స్ని చుట్టాలని మిస్ అవుతూ ఇక్కడ ఉన్న వాళ్ళలోనే అందరినీ చూసుకుంటూ ఎలా Celebrate చేసుకుంటాము అన్నది చూపించడానికి ఈ వీడియో చేశాను.
Come back. Yeah, again. Oh, careful.
సో నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
<laughs> Tired?
ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.